మీ అందరి మీద కూడా ప్రోక్షణ చేస్తాం. భాగ్యంగా శుద్ధిగా ఉన్న భగవదారాధనకు మనం యోగ్యులుగా తయారవ్వడానికి ఆ మంత్ర జలాన్ని మన మీద ప్రోక్షణ అంటారు. ఆ పుణ్యాహవచనాన్ని జరుపుకున్న మీ దగ్గరికి శ్రీమాన్ రవిస్వామి ఆ తర్వాత నవగ్రహారాధన ఇత్యాది కార్యక్రమాలు మనం జరుపుకుంటాం. చక్కగా కంకణాన్ని కొబ్బరికాయలు పెట్టుకోండి. హలో, కంకణాన్ని కొబ్బరికాయ మీద పెట్టుకోండి. అక్షతం తీసుకోండి. ఓం నమో సర్వేభ్యో ఏకేన
ఓ స్వామి, మైక్ సౌండ్ పెట్టు.
ఇక్కడ మొదట మన అధిదేవత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామిని కంకణ ధారణ చేస్తారు. అందరూ కూడా సేవించండి, కంకణాన్ని నమస్కారం చేసుకోండి. గోవిందా! ఇప్పుడు రెండు చేతులు పైకెత్తి గోవిందా! లక్ష్మీనారసింహ భగవానికి. ఉండేటువంటి కార్యకర్తలు ఎవరైనా అమ్మ మాట్లాడకండి, ఎవరు మాట్లాడద్దు. విశ్వక్సేన ఆరాధన, గౌరీ.
అప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు వెళ్తున్నారు. అంటే సూర్య చంద్రాదులే ప్రత్యక్ష సాక్షులు వాళ్ళు. అటువంటి సూర్యునికి సాక్షాత్తు కృష్ణమూర్తి అంటే కృష్ణ భగవానుడే అర్ఘ్య ప్రదానం చేస్తూ ఉంటాడు. అంత గొప్పదైనటువంటి యొక్క ఆ సూర్య భగవానుడి పూజ మొదటిది. అందరూ అక్షంతలు తీసుకోండి, అనండి. మమ సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోప శాంతయే. ఓం
కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ హోతారం విందవేదసో ప్రచేతసే మేధస్తమాయ లభ్యసే.
ఆ కొబ్బరికాయ మీద యంత్రం మీద వేయండి. వేసి ఒక్కొక్క విత్తును మంత్రాన్ని అనుకుంటూ వేయండి. ఇందాక చెప్పడం జరిగింది, ఎంతో కొంత ధనాన్ని వెచ్చించి మీరు ఇంత దూరం సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కార్యక్రమానికి వస్తున్నారు. అరగంటలో పూజ అయిపోతుంది, కానీ మీరు అంటే బాగుంటుంది అనే. ఓం అర్యమై నమః, ఓం భగాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం పృథివ్యై నమః, ఓం తేజసే చేసి కలశంలో ఉన్న నీళ్లను ఆ కొబ్బరి అందరూ కూడా అనండి. మమ చంద్ర అరిష్టేదూర ధ్యానం ప్రవకీలోప శాంతయే.
ఓం ఆప్యాయస్వ సమేతుతే
కిరీటం సుఖాసీనం
పత్నీపుత్ర పరివార సమేత గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య దిగ్భాగే
సమచతురస్రాకారమండలే తండులధాన్యస్యోపరి భగవంతం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
యంత్రం మీద కొబ్బరికాయ మీద రెండు అక్షంతలు వేయండి. వేసి ఒక్కొక్క విత్తు మంత్ర. శశిధరాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం తారాధీశాయ నమః. ఓం సుధానిధయే నమః. ఓం సత్పదయే నమః. ఓం సాధుపూజితాయ నమః. ఓం వీరాయ నమః. విశ్వేశాయ నమః. ఓం పుష్పవతే నమః. ఓం శిష్టపాలకాయ నమః. ఓం చంద్రమసే నమః. రెండు అక్షంతలు పైకి వేసి నమస్కారం చేయండి. మళ్ళీ కొంచెం నీళ్లు తల్లి యంత్రం మీద. అబ్బాయిల పెళ్ళిళ్ళు, అబ్బాయిల పెళ్ళిళ్ళు కావాలి అంటే జాతకం దగ్గరికి, జాతకం కానీ, రెండవ స్థానం కానీ, అలాగే నాలుగవ స్థానం కానీ అనారోగ్య పాలవుతారు. కనుక అటువంటి అందుకని అంగారకో మహీపుత్ర భగవాన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాశు విమోచయ. ఎవరికైతే రుణం ఉంటుందో వాడు ధనవంతులే. అటువంటి ఒక ఒకసారి అక్షతలు తీసుకొని అనండి. మమ పూజాంచ కారయే కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోప శాంతయే.
ఓం
ఓం
దక్షిణదిగ్భాగే భగవంతం
ప్రత్యదేవతా ప్రత్యదేవతా సహిత
అంగారకగ్రహమావాహయామి స్థాపయామి
స్థాపయామి పూజయామి.
అక్షతలు కొబ్బరికాయ మీద వేసి ఒక్కొక్క విందు వేస్తూ ఉండండి. ఓం అంగారకాయ నమః.
ఓం మంగళప్రదాయ నమః. ఓం మహావీరరుద్రాయ నమః. ఓం దయాకరాయ నమః. ఓం క్రూరాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. రెండు అక్షతలు పైకి వేసి నమస్కారం. బుధభ్యాం ప్రవక్ష్యామి. లేకపోతే బుద్ధిశాంత్యర్యంతే మాసే మాసే చ కర్తవ్యం వర్షే వర్షే దివ పునః. సత్యనారాయణ స్వామి లేవు. సంవత్సరానికి ఒక పర్యాయం మన కుటుంబం అరిష్టేతు సంప్రాప్తే బుధ పీడోప శాంతయే.
ఓం
అక్షతలు కొబ్బరికాయ మీద. ఓం గిరివరాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. పరీక్షలు ఉన్న రెండు గ్రహాలు అయితే అందరికీ బాగా తెలుస్తాయి. ఎట్లా తెలుస్తాయి అంటే ఏముండాలి? సూట్ కేసులో డబ్బులుంటే సరిపోతుంది కదా, మరి పంతులు గారు ఎందుకు అంటే, అయ్యా ఇల్లు కట్టే యోగ్యత ఉందా, ఆ గురువు బలం మాకుందా అని అడుగుతుంటారు. అంటే ఆ గురువు ఇచ్చేటువంటి ఒక మంచి ఫలితాన్ని మా కనుక ఉన్నట్టయితే మేము ముగ్గు పోసుకుంటాం, లేదా అమ్మాయి వివాహం చేస్తాం, లేదా అబ్బాయి బాగుందా అని ప్రతి వాళ్ళు కూడా ఈ 9 గ్రహాలతో అత్యంత మనకు ధనాన్ని ఇచ్చేది, డబ్బును, ఉద్యోగాన్ని, వివాహాన్ని, ఇల్లును, సంతానాన్ని అన్నింటిలో ఇచ్చేది మాత్రం బృహస్పతి యోగాలు అంటే.
శుక్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్రధ్వజరథపతాకాశిశోభితం దివ్యరథమారూఢం పేరు ప్రదక్షిణే కుర్వాణం కిరీటినం సుధాసి.
ఓం శోభనాక్షాయ నమః. ఓం కామాయ నమః. ఓం కవయే నమః. ఓం శుక్రమతే నమః. ఒక్కొక్క ఉన్న మేషరాశి వాళ్ళకు 10 సంవత్సరాల శని పోయింది. వృషభ రాశి వాళ్ళకు రేపు వచ్చే 2000, అట్లాగే 10 ఏళ్ల శని ఏంటండి అంటే 6వ స్థానంలో.
మంచిగా వచ్చారు ఉంచుకుంటే ప్రతి శనివారం అన్నా వారం రోజు పోకున్నా ప్రతి శనివారం అన్నా పోతే ఏ గ్రహం 5 నిమిషాలు తీరలేదా ఆ దీర్ఘ వచ్చినట్టు ఏర్పాటు చేస్తారు. ఇంట్లో కూర్చోండి. అట్లా మంచిగా పట్టుకుంటే హాయిగా మనకు మన ఇంట్లో పిల్లలు మనం సంతోషంగా ఉన్నంతకాలం బాగుంటాం. ఇప్పుడు మరి ఈ గ్రహచారం ఖచ్చితంగా మాకు మహారాణి ఆవిడ గర్భవతి అయి ప్రసవించే సమయానికి అంటే జాతకాల గురించి మాట్లాడుతున్నాను మీతో. అదేంటి ఆయన కట్టున్నాడు ఈయన ఇట్లా ఉన్నాడు అని మీకు నిదర్శనం. అప్పుడు మనకేంటి గడియగానే ఒక నిమ్మకాయ తీస్తే అయ్యారు. అప్పుడు ఆయన వచ్చింది, ఏమండి నాకు కుమారుడు లేక అని జాతకంలో వచ్చి పెట్టండి. బారసాలకి దొడ్లలో పడుకున్న పిల్లవాడి ముఖం చూసి ఆ ముఖద్వారం చేయండి కానీ అది గోడకు జాతకమే మారిపోయింది. ఒకటి శ్రీమంతుడైంది 60 సెకండ్లు, ఒక సెకండ్కు ఒక లింగము ఉంటుంది. అటువంటి ఒక ప్రభావాలు అక్షతలు తీసుకోండి. పూజాంచ
ఓం
అక్షతలు వేసి
పూజయామి.
యంత్రం మీద కొబ్బరికాయ మీద అక్షంతలు వేయండి. ఒక్కొక్క ఎత్తు అనుకుంటూ వేయండి. అటువంటి శని చెడు ప్రభావమే ఇందాక ఇప్పుడు మనం 7 గ్రహాలు పూజ చేస్తున్నా ఉంది. ఇంకొక చిన్న విషయాన్ని మీకు చెప్పి, అంటే ఒక వ్యక్తి కుమారుడు జన్మించిన వెంటనే చక్కటి భక్తి భావన కలిగి ఇంత చక్కటి బుద్ధి జ్ఞానం వచ్చింది అని చెప్పి ఒక ఏమయ్యా బాబు నీకు చాలా అబ్బా ఇంత చక్కటి అండి అని చెప్తాడు. ఆ స్థానం ఉందండి, పిల్లలందరూ చిన్న పిల్లలు అయ్యారు, వాళ్ళు పెరగాలి, పెద్ద చేయాలి. మళ్ళీ మళ్ళీ వస్తాడు, ఏమైనా ఎక్కడికైనా వస్తావా రావాలి. లోపల ఆలోచన చేసేటువంటి ఒక జన్మ ఒక మానవ జన్మ పిల్లలకు ఉంటుంది, కాపాడేది మనం అదే. కాబట్టి రాహు రాహు పూజాంచ నేత్ర మళ్ళీ అక్షతలు తీసుకోండి అనండి. మమ కేతు అరిష్టే.
గ్రీష్మ.
స్వామి చక్కగా సమర్పించి, తిరుమంజనాన్ని సమర్పించి, ఆరతి సమర్పిస్తున్నారు. అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేయండి. అందరూ కూడా అందరూ గట్టిగా రెండు చేతులు పైకి చప్పట్లు కొట్టండి. శ్రీకాంతాయ కళ్యాణ గోవింద.
ఓం
గోవింద.
నిదానం చూసుకోవాలి. నెయ్యి అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
అగ్నికి చూపించి ఆ స్వామి చూపించినట్టుగా అందరూ
మీ రోజు ఆగకూడదు ఇలా రోజు రోజు. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి నెయ్యిని మగవాళ్ళు ఒక్కొక్క చుక్క స్వాహ అన్నప్పుడు
సుదర్శనాయ
ఇదమనుకుంటే వేయాలి.
పూర్ణే పూర్ణేంద్రధానారాజద్రుమస్య జ్యోతిష్యత్మా ప్రవాళం ప్రజ్ఞహరిషం.
సుదర్శనాయ ఇదం.
నాగతో వేగదోస్య నిష్టబ్దో ఏ నివృత్తో మిథుమదామధ్యాపనేష్టే.
సుదర్శనాయ ఇదం. సుదర్శనాయ ఇదం.
అందరూ బాగా ఎక్కువ ఎక్కువ జ్వాల చేస్తున్నారు.
ఓం సహస్రారం
పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్రయంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర
సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన అని చెప్పినప్పుడు రెండు చేతులు ఇలా రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి.
స్ఫుటలటిజ్జాల పింజర
సుదర్శనాయ ఇదం.
ధనుజవిస్తారకర్తన విశ్రామికర్తన
సుదర్శనాయ ఇదం.
బాగుంటాయి. బాగా కూర్చున్నారు కనుక కొంచెం నిదానంగా లేవండి. ఆ రెండు ఆ పూర్ణావతిని శుభం మీద పెట్టుకోండి. హోమం కర్ర మీద పూర్ణావతి పెట్టి పట్టుకోండి దాన్ని.
ఏతే గంధాగ్రపుష్పధూపదీపోత్తరీయాభరణాద్యలంకారాः సర్వోపచారాः పూర్ణాహుతిద్రవ్యదేవతాభ్యో నమః.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట. చీరలు కొంగులు దగ్గరికి పెట్టుకోండి. ఇంట్లో వదిలిపెట్టండి. పండ్లు తీసుకొని జాగ్రత్తగా ప్రసాదం తీసుకొని వెళ్ళాలి.
అడ్డం పెట్టుకోవడం తప్ప. ఏ పిలుస్తున్నా, నేను పిలుస్తున్నా.